నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ చాలా క్లారిటీగా అయితే చెప్పడం జరిగింది. డిసెంబర్ నుంచి మార్చి చివరి వరకు కువైట్ దేశంలో వాటర్ బెలూన్లు కానీ, వాటర్ గన్నులు కానీ, వాటర్ స్ప్రేలు ఏవైతే ఉన్నాయో వాటిపైన నిషేధం ఉంటుందని చెప్పేసి, కువైట్ లో ఉన్న వ్యాపారులు అమ్మడం నిషేధించామని చెప్పేసి, కువైట్ లో ఉన్న ప్రజలు కూడా రోడ్లపైకి వచ్చి వాటర్ బెలూన్లు కానీ, వాటర్ గన్నులు కానీ, వాటర్ స్ప్రేలు ఏవైతే ఉన్నాయో వాటితో నీటిని వాహనాల మీద కొట్టవద్దని చెప్పేసి ఇప్పటికే స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. కానీ వీటిని కువైట్ ప్రజలు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. హాలా ఫిబ్రవరి సందర్భంగా జాతీయ వేడుకల కోసం కువైట్ లో ఉన్న కొంతమంది పిల్లలు ఎవరైతే ఉన్నారో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరియు పోలీసులకు తలనొప్పిగా మారారు. తాజాగా మనం చూసుకుంటే నిన్న రాత్రి సబానసర్ ప్రాంతంలో కొంతమంది పిల్లనాయాలు ఎవరైతే ఉన్నారో రోడ్లపైకి వచ్చి దువార్ల దగ్గర, జమియాల దగ్గర కార్లు వెళుతూ ఉంటే ఆ యొక్క కార్ల పైన వాటర్ బెలూన్లతో అద్దాల మీద కొట్టడం జరిగింది. అలాగే వాటర్ స్ప్రేలు ఏవైతే ఉన్నాయో వాటితో నీటిని అద్దాల పైన స్ప్రే చేయడం జరిగింది. దీనివల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతాయి. అలాగే డ్రైవింగ్ చేస్తూ ఉన్నవారు, ముందు పక్క కూర్చున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క కంటి చూపు పోయే ప్రమాదం కూడా ఉందని చెప్పేసి దయచేసి ఇటువంటి పనులు చేయవద్దని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కువైట్ లోని ప్రజలకు పిలుపునిచ్చింది. కువైట్ లోని పిల్లలు ఎవరైతే ఉన్నారో పిల్లలకు తల్లిదండ్రులు చెప్పాలని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. సబానసర్ ప్రాంతంలో నిన్న కొంతమంది పిల్లలు రోడ్లపైకి వచ్చి మనం చూసుకుంటే వాటర్ బెలూన్లతో కార్లపైన అయితే కొట్టడం జరిగింది. దీంతో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు సమాచారం అందడంతో పోలీసులు అక్కడికి చేరుకోవడం జరిగింది. పోలీసులను చూసి అక్కడ ఉన్న పిల్లనాయలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా పారిపోవడం జరిగింది. దయచేసి ఇటువంటి పనులు చేయకుండా తల్లిదండ్రులు పిల్లల పట్ల శ్రద్ధ వహించాలని చెప్పేసి అధికారులు కోరుతూ ఉన్నారు. అలాగే గత సంవత్సరాలలో మనం చూసుకుంటే ఇలా వాటర్ బెలూన్లు వాహనాల పైన కొట్టడం వల్ల అద్దాలు పగిలి గాజుప్పులు ఏవైతే ఉన్నాయో కళ్ళల్లో కుచ్చుకోవడం వల్ల చాలా మంది కంటి చూపు కోల్పోయారని చెప్పేసి ఈ విషయం గురించి పిల్లలలో తల్లిదండ్రులు అవగాహన కల్పించాలని చెప్పి కోరుతూ ఉన్నారు. మరి ఇది ఏ మేరకు విజయవంతమవుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.